అంటే మీరు అంటే యువర్ 25 ఏళ్ళు అయింది.
యా,
1999 మీ సినిమా రిలీజ్ అవ్వడం నాకు ఇప్పటికీ గుర్తు.
నేను అవునండి. అవును. అవును.
నీకోసం సినిమా చాలా బాగా తీసాడని మీ గురించి అందరూ మాట్లాడుకోవడం కూడా నాకు తెలుసండి.
అవును. అవునండి. అవును.
పాటలు బాగుంటాయి, the way you presented is very fantastic.
అవును.
నీకోసం ఇప్పుడు చూసినా బాగుంటుంది ఆ సినిమా. సరే, ఇంకా తర్వాత మీరు చేసిన సినిమాలన్నీ మంచి మంచి ఎక్స్పెరిమెంట్స్, కొత్త వేవ్ హిట్స్ అవన్నీ కూడా న్యూ వేవ్ హిట్స్లో కూడా. కానీ మధ్యలో మీరు చాలా డ్రీమ్ ప్రాజెక్టు అనుకుని చేసిన బ్రూస్లీ ఎందుకు సార్ మిస్ఫైర్ అయింది?
ఏది మిస్ఫైర్ అవడానికైనా రీజన్ కథే అవుతుందండి. కథే అవుతుంది. అంటే ఎగ్జిక్యూషన్లో ప్రాబ్లం ఉండదు, యాక్టర్స్ పర్ఫార్మెన్స్లో ప్రాబ్లం ఉండదు, ఆ ఎన్నుకున్న కథలో ప్రాబ్లం ఉంటుంది అంతే.
అంతేనా?
ఎన్నుకున్న కథలో ప్రాబ్లం ఉంటుంది.
కథకి
కథ కరెక్ట్ కాకపోతే మనం అన్ని ప్రయత్నాలు చేసినా, ఎక్కడ ఎవరో ఇంటర్వ్యూలో చూసాను, అదేదో అలంకరణ అంటారు చూసారా, అలా చేసినట్టు అవుతుంది తప్ప ఉపయోగం ఉండదు.
అలంకరణ.
మనం రైట్ రూట్లో పరిగెట్టకపోతే అది వేస్ట్, ఎక్కడికి వెళ్తున్నాం కూడా తెలియదు. కరెక్ట్ వేలో పరిగెట్టాలి కదా.
అంటే కథలో లోపమైనా అసలు ram charan గారు ఆ కథకి సూట్ అవ్వకపోవడం, లేకపోతే మీరు ఆయన్ని హ్యాండిల్ చేయలేకపోవడం?
లేదు లేదు, ఫంటాస్టిక్ పర్ఫార్మెన్స్ ఆయన చేశాడు.
అంటే మీరు కరెక్ట్గా హ్యాండిల్ చేయలేకపోయినా అంటున్నారు కథే.
అది కదా కథే, కథే కారణం అవుతుంది. కథ దాన్ని ట్రీట్ చేసిన విధానం అయి ఉండొచ్చు.
ఏం లోపం మీ పర్సెప్షన్లో అంటే ఒక కేస్ స్టడీ లాగా నా ఇంటర్వ్యూస్ నేను కోరుకుంటాను సార్.
కానీ ప్రతి సినిమాకి సంబంధించి కేస్ స్టడీ ఉంటుందండి. కానీ కొన్ని విషయాల్లో మాట్లాడకపోవడం కరెక్ట్ అంతే, అది అయిపోయింది. ఇక దాని నుంచి ఏం నేర్చుకున్నాం నాకు పర్సనల్గా తెలుసు, అంటే ఏ సినిమా అయినా సరే.
అఫ్ కోర్స్ మీకు తెలుసు.
సో ram charan చాలా కష్టపడి చేసాడు పాప ఆయన సినిమా తక్కువ టైంలో, చాలా తక్కువ టైంలో తీసాం సినిమా.
అవును, chiranjeevi గారి అపీరియన్స్ మళ్ళీ హెలికాప్టర్ మీద చాలా హైప్ వచ్చేసి.
chiranjeevi గారి అపియరెన్స్ దానికి ఇప్పటికీ ఫంటాస్టిక్ రెస్పాన్స్ ఫ్యాన్స్ అంతా పెడతా ఉంటారు.
అవును
ఆయన అద్భుతంగా స్క్రీన్ ప్రెజెన్స్ కానీ, ఆయన ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్, నాకు ఒక ఆపర్చునిటీ అది.
అవును,
సో ఆయన అనుకున్న రిజల్ట్ రాలేదు తప్ప అది ఒక బ్యాడ్ ఫిల్మ్ మాత్రం కాదండి ఈరోజు.
బ్యాడ్ ఫిల్మ్ అనడానికి లేదు.
కాదు.
అదే అదే అంటే అప్పుడు మీరు వరుస హిట్స్లో ఉన్నప్పుడు తీసిన సినిమా అది బ్రూస్లీ అన్నది.
యా యా
సో న్యాచురల్గానే ram charan కున్న ఫాలోయింగ్, మెగా ఫ్యామిలీకి ఉన్న ఫాలోయింగ్, మీ ఇద్దరు కాంబినేషన్ అనగానే ఇరప్షన్ న్యాచురల్గా ఉంటుంది.
యా డెఫినెట్గా అండి, అది ఎక్కడ డెఫినెట్గా అందులో ram charan ప్రజెన్స్ చాలా బాగుంటుంది అందులో, చాలా బాగా చేసాడు తన డ్యాన్సులు కానీ అన్నీ బాగుంటాయి.
అవును,
బట్ అదే మీరు నేనంటే కథలో కథ యా కథలో కథ
అన్నీ బాగుంటాయి. ఎక్కడో ఆ కెమిస్ట్రీ కరెక్ట్గా సెట్ అవ్వలేకపోయింది ఆ సినిమాకి. తర్వాత మళ్ళీ మీరు ram charan గారితో మళ్ళీ కాంబినేషన్ అనుకున్న అవకాశం సందర్భం రాలేదండి?
ఇప్పుడు ఇక్కడ ఏదైనా జరగవచ్చు, ఎనీ టైం అది ఏదైనా జరగవచ్చు. నాకు ఎప్పుడు ram charan అంటే చాలా మంచి అంటే తను మలుచుకున్న విధానం కానీ, తన డిసిప్లిన్ కానీ, యాక్టర్గా తను ఎవాల్వ్ అయిన విధానం కానీ నాకు చాలా ఇష్టం. అతని వాయిస్ ఇవన్నీ చాలా ఇష్టం నాకు. సో <clears throat> ఇప్పుడు ఫస్ట్ నాకు ఉన్నది ఏంటంటే నేను సక్సెస్ ట్రాక్లోకి రావాలి, నాకు చాలా చేయాలని ఉంటుంది ఇంకా.
సినిమా మీద ఒకప్పుడు జస్ట్ ప్యాషన్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఒక గ్రాటిట్యూడ్తో కూడిన ప్యాషన్ ఉంటుంది నాకు. అంటే because of cinema మనం కంఫర్టబుల్గా ఉన్నాం. సో నాకు సినిమా తప్ప వేరే ఏం తెలియదు. సో మంచి మంచి సినిమాలు చేయాలని ఉంటాం. మీరు అన్నట్టు అది జరగచ్చు.
ఎందుకంటే ఇప్పుడు మీలాంటి క్రియేటివ్ డైరెక్టర్స్ ఒక స్క్రిప్ట్ పట్టుకెళ్ళడం అన్నది అది ఇండస్ట్రీకే ఒక ఆపర్చునిటీ అండి. అంటే మీలాంటి వాళ్ళు ఒక మంచి స్క్రిప్ట్ పట్టుకున్నారనుకోండి, అది ఆపర్చునిటీ ఇండస్ట్రీకి.
మనం <clears throat> ఒకటి నేను అర్థం చేసుకుంది ఏంటంటే అండి, హిట్స్ ఫెయిల్యూర్స్ అన్నీ నాకు తెలుసు కాబట్టి, చూశాను కాబట్టి, మెయిన్ కథ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కరెక్ట్గా ఉంటే కనుక మిగతా డెఫినెట్గా ఆబ్వియస్గా అప్డేట్ అవుతూనే ఉంటాం, బాగానే చేస్తాం మనం. ఆ కాన్ఫిడెన్స్ నాకు ఎప్పుడూ ఉంది. ప్రజెంటేషన్ కానీ మేకింగ్ కానీ ఇవన్నీ నేను ఎనీ డే నాకు ఎలాంటి కండిషన్స్లో అయినా బాగా తీస్తానన్న కాన్ఫిడెన్స్ నాకు ఉంది. ఆ కథలను బాగా సెట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అది నేను బాగా రియలైజ్ అయ్యాను.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.